Jubilee Hills లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎవరు గెలుస్తారు అసలు?
టీఆర్ఎస్ చెప్పినా కదా, కంపల్సరీ మా ఏరియాలో టీఆర్ఎస్ ఉంది.
టిఆర్ఎస్. టిఆర్ఎస్ ఎవరు అంటే బీఆర్ఎస్ లో టికెట్ మాగంటి గోపినాథ్ గారి భార్యకి ఇచ్చే అవకాశం
ఆయన భార్యకి ఇస్తారు, భార్యకి కావాలి ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ పని మంచి చేసిండు ఆయన, ఎవరికి ఏం ప్రాబ్లం చేయలే, మంచి చేసిండు. మాకు ఆయనకు నమ్మకం.
లేదు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి అంటున్నారు చాలా మంది ఇక్కడ.
చెప్తారన్నా, అది కలిసిన తర్వాత మాకు తెలుస్తుంది.
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ అన్న అజారుద్దీన్ అన్న గెలుస్తాను అంటున్నారు.
ఎవరు లేదు, ఎవరు లేదు.
సరే, మీరు ఒక మైనారిటీ వర్గం నుంచి మాట్లాడుతున్నారు కదా, మైనారిటీ వర్గం అజారుద్దీన్కి ఇచ్చే టికెట్ ఇస్తే గెలవడా? ఎందుకు గెలవడం?
గెలుస్తాడు, కాంపిటీషన్ ఉంటుంది. కానీ 16,000 ఓట్ల నుంచి ఆయన గెలిచిండు గోపీనాథ్.
గోపినాథ్ గెలిచిండు.
ఆయన టక్కర్ ఎవరు తీసుకోలేరు.
ఏం చేసిండు అన్న గోపినాథ్ గారు? ఏం చేసిండు? మంచి పని అంటే ఏం పని?
ఆయన పేదోళ్ళకు పని చేసిండు, అది ఏమో షాదీ ముబారక్ అనే పని చేసిండు, కొంచెం ఇచ్చిండు.
అంటే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, మరి కాంగ్రెస్ పార్టీకి వేయరా?
ఏం లేదు, ఏం లేదు. ఇక్కడ మా ఆటోలకు పరిశ్రమ ఉన్నాం మేము, ఆటోలను మేము పరిశ్రమ ఉన్నాం. టికెట్ ఫ్రీ చేసినారు, బస్ ఫ్రీ చేసినారు. మీకు మాకేం చేస్తున్నారు? మాకేం చేస్తున్నారు? ఆటోలోకి ఏమైనా చేయాలి కదా సార్. వాళ్ళు అది ఫ్రీ ఇది ఫ్రీ చెప్పినారు, మేము చచ్చిపోవాలా చెప్పండి? ఆటో నడిపిస్తున్నాం ఇప్పుడు ఇక్కడ 300 కిరాయి దీనికి, ఎట్లా బతకాలి చెప్పండి మీరు.
సో అంటే ఆటో వాళ్ళు అందరూ కలిసి బీఆర్ఎస్కి వేస్తారు ఓట్లు.
అంతా మళ్ళీ ఆయన మంచిగా ఉండే, ఆయన బస్ ఫ్రీ చేసి మాకు పరేషాన్ చేసిండు. మా పిల్లలు, మా భార్య, మా ఎట్లా బతకాలి చెప్పండి, చెప్పు.
అంటే ఉచిత కరెంట్ ఇస్తున్నాడు కదనే.
అది గ్యారంటీ ఏమీ లేవు, అది చెప్పేది మాట. ఇది కానంకు సునారా బో దేనే కానీ.
గతంలో 10 సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నాం అని చెప్తున్నాడు కదా.
అరే రేషన్ కార్డు బతుకుంటారా? రేషన్ కార్డు కదా, నువ్వు బస్ ఫ్రీ చేసినావు, నువ్వు లాస్ చేసేసినావు. మాకి మా మంచిగా నడుస్తుండే. కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణ తీసుకొచ్చినావు కదా, మాకు ఏం భారం లేదు, ప్రాబ్లం లేదు. ఇప్పుడు వచ్చి ఆ గ్యాస్ ఫ్రీ, ఆ బస్ ఫ్రీ, అది ఫ్రీ అని చేసిందో మొత్తం మాకే లాస్ అయిపోయింది చెప్పండి.
మీ ఆటో వాళ్ళకు సంవత్సరానికి అమౌంట్ ఇస్తా అని చెప్పేసి అన్నారు కదా,
అరే ఎక్కడ వచ్చిందా?
ఇయ్యలే.
ఎన్ని సంవత్సరాలు ఉంది ఇప్పుడు? ఎన్ని సంవత్సరాలు అయినా వచ్చిన సార్?
20 నెలలు అవుతుంది.
అవును, ఇచ్చినారా? ఇచ్చినారా సార్? మీ మీ మీడియా మీ ఛానల్తో చెప్తున్నా, ఇచ్చిండా చెప్పండి.
చెప్పండి సార్. చచ్చిపోతున్నాను, ముడి వేసుకుని చచ్చిపోతాను. చెప్పండి, ఏం లేదు. ఆమె ఇస్తారు, పోతారు, మళ్ళా వేరే వస్తారు. ఒక మాట కేసీఆర్ మాట మీద ఉండే మాట మీద పని చేసిండు ఆయన. Welcome. మా భార్య మా పిల్లలతో చచ్చిపోతా ఆయన పేరు మీద. ఆయన ముఖ్యం మాకు.
బీజేపీ గెలిచే అవకాశం ఉందా ఇక్కడ?
వస్తే వస్తాయేమో సెంటర్లో, ఇక్కడ రాదు. ఇక్కడ టిఆర్ఎస్ కాంగ్రెస్ తో గొడవ ఉంది. టిఆర్ఎస్ కంపల్సరీ వచ్చేస్తుంది. ఎంఐఎం ఏమో రాదు ఇక్కడ, టిఆర్ఎస్ పక్కా.
అంటే ఇప్పుడు మీరు ఇదే నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి ఒక మాట అడుగుతున్నా, నవీన్ యాదవ్ ఎటువంటి వాడు అసలు?
అన్నా నేను కోట్లు మనిషి అయినా, మేము పేదోడు గరీబోళ్ళు. అక్కడ పోతే దావత్కి మేము నా ఓటు ఉంది రహమత్ నగర్ లా నా ఓటు ఉంది. ఆయన బంగారం ఉంటుంది చూడు, బంగారం వేసుకొని కళలు వేసుకొని వస్తే వాళ్ళకు దావత్ ఇస్తారు. మాకు పిలిచి నా ఓటు ఉంది అక్కడ, అట్లా దొబ్బుతారు నాకు. ఎట్లా ఓటు వేయాలి, ఎట్లా ఓటు వేయాలి చెప్పండి. ఆయన నువ్వు ఒక ఈ బస్తీలా నువ్వు కౌన్సిలర్ మనిషికి చూపించాలి. అది బయట షోపుట వాళ్ళకి చూసుకుంటే ఇక్కడ ఓట్లు ఎట్లా పడుతుంది? నువ్వు నీ కాన్స్టిట్యూషన్ నువ్వు కాన్స్టిట్యూషన్ మనిషికి చూసుకోవాలి, రెస్పెక్ట్ చేయాలి.
మనిషికి రెస్పెక్ట్ చేయాలి.
వాళ్ళకి పెద్ద పెద్ద బంగారం వేసుకొని కళలు వేసుకుని వస్తే అలాగ వస్తే ఓటేస్తాడా? మేము వస్తాము, ఓటే మేము వేస్తాం, ముడ్డ పట్టుకుంటాం 500 5 సంవత్సరం साल हम गांड मराते आए तो फिर वोट डालते उन्होंने डालता सोने वाला బంగారం వాలా వేస్తాడా?
సరే, మీరు ఇప్పుడు రెహమత్ నగర్ అని చెప్తున్నారు కదా, రెహమత్ నగర్ నుంచి సిఎన్ రెడ్డి గారికి, అంటే సిఎన్ రెడ్డి గారు మీ కార్పొరేటర్ ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నారట, మరి ఆయన టికెట్ ఇస్తే గెలుస్తాడా?
రాడు రాడు, ఇయ్యడు, ఇయ్యరు, ఇయ్యరు, ఎవరు.
ఎందుకు ఇయ్యరు?
గోపీనాథ్ భార్యకి వస్తుంది.
లేదు, కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి సిఎన్ రెడ్డి ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నాడు.
ఏం లేదు, ఆయన చిల్లర చిన్న మనిషి అన్న, పెద్ద పెద్దలు ఇంకా ఉన్నారు. ఆయన చిన్న కార్పొరేటర్.
ఒకవేళ ఇస్తే వస్తారా?
ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నాడు గవర్నమెంట్.
అడిగితే వస్తాడు. ఆయన కూడా మంచి పని చేసాడు. ఆయన కూడా మంచి పని చేసాడు, చేసిండు బస్సులా. ఆయన ఏం లేదు. ఈ వేరే భాష మాకు తెలియదు.
సో బీఆర్ఎస్ రావాలంటారు మళ్ళీ.
బిఆర్ఎస్ 100% బీఆర్ఎస్. జై తెలంగాణ.